నగరి రాజకీయం వేడెక్కింది. మాజీ మంత్రి ఆర్కే రోజాపై స్థానిక ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా దుమారాన్నే రేపాయి.
ఆమె 2000 రూపాయలకి ఏ పన్నా చేసేది. మార్కెట్లో ఉందా మాట? నాకేమో చెప్తారు. ఆమె 2000 రూపాయలకి ఏ పన్నా చేసేది. మార్కెట్లో ఉందా మాట? నాకేమో చెప్తారు. ఆమె వ్యాంప్కి ఎక్కువ, హీరోయిన్ తక్కువ. దేనికి ఎక్కువ? వ్యాంప్ క్యారెక్టర్కి ఎక్కువ. ఆమె వ్యాంప్కి ఎక్కువ, హీరోయిన్ తక్కువ. దేనికి ఎక్కువ? వ్యాంప్ క్యారెక్టర్కి ఎక్కువ.
ఒకవైపు మహిళలను కించపరిచేలా మాట్లాడితే సహించేది లేదని CM Chandrababu నాయుడు పదే పదే చెప్తున్నా కానీ గాలి భానుప్రకాష్ కంట్రోల్ తప్పి మాట్లాడడం చర్చనీయాంశంగా మారింది. ఈ రకమైన కామెంట్స్ ఆయన చేయడం, ఆ తర్వాత ఆ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ కావడంతో మాజీ మంత్రి ఆర్కే రోజా మనస్తాపానికి గురయ్యారు. గాలిపై నగరి సీఐకు ఫిర్యాదు చేశారు. Nagari MLA గాలి భానుప్రకాష్ ఆయన సహచరులు సోషల్ మీడియాలో తన గురించి 2000 రూపాయలు ఇస్తే ఏ పనైనా చేసేదని, మార్కెట్లో ఆ మాట ఉందని, ఆమె నేడు 2000 కోట్లు ఎలా సంపాదించిందని, ఆమె వ్యాంప్ వాక్కు ఎక్కువ, హీరోయిన్కు తక్కువ, ఈ పిచ్చి దాంతో వాళ్ళ పార్టీ నేతకు పిచ్చెక్కిందా లేదంటే ఆయన పిచ్చే ఏమికెక్కిందా తెలియడం లేదని చేసిన కామెంట్స్ బాగా వైరల్గా మారిపోయాయి. ఎవరైనా ఇంత నీచంగా మాట్లాడతారా అని ఆవిడ ప్రశ్నించారు. వ్యక్తిత్వ హననం చేసేలా మాట్లాడిన నగరి ఎమ్మెల్యేపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ క్రమంలోనే పోలీస్ స్టేషన్లో రోజా ఏం మాట్లాడారు ఇప్పుడు ఒకసారి చూద్దాం.
మీకు మచ్చొచ్చేలాగా, మిమ్మల్ని తప్పుగా చెప్పేలాగా ఎక్కడా మాట్లాడలేదు. మీరు మాట్లాడిన పేరు అయితే ఎవరిది, ఎక్కడ దొరికింది, ఆ వ్యక్తి ఎవరని చెప్పాము.
Small request madam, small request madam.
దానికి దీనికి లింక్ కాదు.
ఇప్పుడు లేదు మేడం, పైన నా వీడియో పెట్టాను మేడం.
మేము కాదు, ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళనో వాళ్ళ పిల్లలనో మేము వల్గర్ గా మాట్లాడినా లేదా ఏ ఫోటోలు చేసి వల్గర్ గా చేస్తే ఓకే, మీరు చెప్పింది రైట్. అట్లా ఏం చేయలేదే.
లేదు మేడం, కింద ఉండే కంటెంట్ మేడం, పైన మేడం
పొలిటికల్ గా మీరు దొరికారు. దొరికినప్పుడు యాజ్ ఏ పొలిటికల్ పార్టీగా వీడు తెలుగుదేశము, వీడు ఈ విధంగా దొరికాడు, వీడు రైట్ హ్యాండ్ అని చెప్పేది బాధ్యత మాది.
మేడం కాదు మేడం, నేను కాదని లేదు మేడం.
లేదంటే ఎట్లాగా మీరు?
అయితే ఈ ఫిర్యాదుపై పోలీసులు స్పందించకపోవడంతో అనంతరం ఆవిడ ఎక్స్ వేదికగా ఆవేదన వ్యక్తం చేశారు. నేను రాష్ట్రంలో మహిళలపై జరుగుతున్న అకృత్యాలపై గొంతెత్తున్నందుకు టీడీపీ ఎమ్మెల్యే గాలి భాను నన్ను అసభ్యకరంగా దుర్భాషలాడుతూ బాధ పెట్టారని ఆవిడ రాసుకొచ్చారు. ఇది నాకు మాత్రమే జరిగిన అవమానం కాదని, అధికారంలో ఉన్న వారిని ప్రశ్నించడానికి ధైర్యం చేసే ప్రతి మహిళపై జరుగుతున్న దాడి అని, ఇలాంటి రాష్ట్రంలో మనం నివసిస్తున్నాం, ఇది ప్రమాదకరమైన సంస్కృతి, అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారు, భానుప్రకాష్పై వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆవిడ ఎక్స్ వేదికగా డిమాండ్ చేశారు. అయితే తాజాగా శుక్రవారం చిత్తూరు జిల్లా నగరి టీడీపీ ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ వ్యాఖ్యలపై మాజీ మంత్రి ఆర్కే రోజా జాతీయ మహిళా కమిషన్ను, దాంతోపాటుగా ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్లో కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. మరి రోజా ఫిర్యాదుపై వారు యాక్షన్ తీసుకుంటారా? గాలి భానుప్రకాష్ని చంద్రబాబు కట్టడి చేస్తారా? వేచి చూడాలి. Thank you for watching.